T9News స్వాగతం. నేను మీ గంగారాం ఆలియాస్ ఆంజనేయులు. కొమ్రం భీమ్ ఆసిఫాబాద్ జిల్లాలోని పక్కనే ఆసిఫాబాద్ మండల్ గోవిందపూర్ విలేజ్ శివార్లో మనం ఒక చేనులో ఉన్నాము. ఇక్కడ రైతులు ఉన్నారు. రమేష్ అనే రైతు మన మధ్యలో ఉన్నారు. అయితే ఈ రమేష్ కొంతకాలంగా వ్యవసాయం చేస్తూ ఆ తర్వాత మా పంటలు పండిస్తూ ఈ యొక్క భూదేవే ఆధారమని ఈ యొక్క భూమిని నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి రైతు ఆయన దగ్గరికి మనం వచ్చాం. అసలు ఆయన కష్టాలు ఏంటి, అతను ఈ యొక్క వ్యవసాయంలో పొందుతున్నటువంటి ఆదాయం ఏమిటి, అసలు దీని మీద ఆయనకు రాబడి ఏమున్నదో ఈ విషయాలన్నీ మనం ఆయన ద్వారా తెలుసుకుందాం. మనము ఆయన దగ్గరికి.
నమస్కారం సార్.
నమస్కారం. ఓకే, మీ పేరు?
రమేష్.
ఇంటి పేరు?
మెంగ్రా రమేష్.
ఇక్కడ ఏ జిల్లా మీది, ఏ మండల్?
కొమ్రం భీము జిల్లా.
చెప్పు.
కొమ్రం భీము జిల్లా సార్.
చెప్పు, అటు అటు చూడు. మనము రమేష్ దగ్గర ఉన్నాం. ఆ రమేష్, రైతు రమేష్ పడుతున్నటువంటి బాధలు మనం ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు, మీ ఊరు, మీరు ఏ జిల్లాలో ఉన్నారో అవన్నీ.
మెంగ్రా రమేష్,
ఓకే, అటు చూడు.
దసనాపురం మండలం, కొమ్రం భీము జిల్లా, ఆసిఫాబాద్.
ఓకే
మనకు ఉరియా గురించి తక్లీఫ్ ఉన్నాయి. ఇది పట్టింది భూమి.
ఓకే రమేష్ అన్న గారు, మీరు రైతుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వృత్తి చేస్తున్నారు?
40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు.
ఇది సార్ మన తాతల నుంచి, తాతల నుంచి చేస్తున్నాం సార్.
ఓకే
తాతల నుంచి మన తండ్రికి వచ్చింది, తండ్రి నుంచి మన చేతిలో వచ్చింది.
ఓకే, నుంచి ఈ వృత్తి చేస్తూ అంటున్నారు. సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వృత్తి చేస్తున్నారు మీరు?
మేము బాగా రోజుల నుంచి చేస్తున్నాం సార్. ఇది సంవత్సరం అవుతున్నాయి. ఇది యూరియా డిఏపి ఇంతకుముందు లేకుండే. 10 సంవత్సరం అయింది సార్.
10 సంవత్సరాలు. ఓకే, 10 సంవత్సరాల నుంచి ఈ పత్తి పంట వేస్తున్నారా లేకుంటే ఇంకేదైనా పంట వేస్తున్నారా?
కంది పత్తి సాలు కలిపి వేస్తున్నాం.
ఓకే, ఎంత మీకు ఎకరానికి ఎంత ఆదాయం వస్తుంది?
36 పడుతున్న కౌలుతోని పట్టుడే.
ఆహా, కౌలు పడుతుంది.
కౌలుతోని 36,000.
ఎంత ఎకరానికి ఎంత కౌలు? 36,000. ఇంకా ఈ కౌలు కాకుండా ఇంకా ఇది మిగతా ఉంటాయి కదా కూలోళ్ళు, అంటే చూడండి కలుపు తీసేవారు కావచ్చు, లేకపోతే ఇట్లా మందు వేసేవారు కావచ్చు, ఎవరైనా ఉన్నారు కదా, అది ఎంత ఒక్కొక్కరికి కూలి ఎంత పడుతుంది?
ఉన్నారు సార్.
మీకు సంవత్సరానికి ఎంత వరకు ఆ కూలీలు అవుతున్నాయి ఒక ఎకరానికి?
3,000 చొప్పున 300 అంటే రోజు ఎంత పడుతుంది సార్? నెలకు చూడాలి సార్. ఇక నెలకంటే ఒక 9,000 అనుకో.
రమేష్ గారు, మీరు ఒక ఎకరానికి 36,000 సంవత్సరానికి ఖర్చు పెడుతున్నారు. ఓకే, ఆ 36,000 ఖర్చు పెట్టంగా ఈ పంట ఏది పత్తి పంట, ఈ పత్తి పంట ఎన్ని క్వింటాలు వెళ్తుంది మీకు ఒక ఎకరానికి?
ఎకరానికి ఎంత సార్? ఒక బాగా అంటే ఒక 9, 10 అనుకో.
10 క్వింటాలు, అంతకంటే ఎక్కువ వెళ్ళదు.
10 క్వింటాల్, ఎక్కువ వెళ్ళదు సార్. మంచి అవరేజ్ ఇస్తే వర్షాకాలం, వర్షం పోతే తక్కువనే, ఇంకా 8, 9 వస్తాయి.
ఓకే, సుభాష్ మన మధ్యలో ఉన్నారు. మరి వారు కూడా ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లోనే వ్యవసాయం చేస్తున్నారు. అసలు ఈ వ్యవసాయం అంటే ఏంటిదో సుభాష్ మాటలు కూడా మనం తెలుసుకుందాం. ఓకే, సుభాష్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఓకే, మీరు రైతుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ?
మేము దాదాపు మా తాతలు ముత్తాతలు చేసిండ్రు, వాళ్ళు పోయిండ్రు, ఎప్పటికి కూడా వాళ్ళు ఉండలేరు.
ఓకే,
ఇక నేను చేయబట్టి కాబట్టి 27 సంవత్సరాలతో నేను వ్యవసాయం చేస్తున్నాను. అయితే దాదాపు మాకు ఎకరానికి సార్ 8-10 క్వింటల్ హౌరేజ్ ఇస్తుందని గ్యారంటీ ఏంటిదంటే, వర్షాలు చాలా మీడియంగా ఉంటే హౌరేజ్ ఇస్తుంది. లేకపోతే ఈ కూలీలకు దాదాపు 350 రూపాయలు కూలీ. యూరియా కావాలంటే అక్కడ లైన్ ఉండబడుతున్నది, యూరియా కూడా దొరకడం చాలా కష్టం ఉంది. మాకు డిఏపి ఉంది కానీ యూరియా అయితే కష్టం పెడుతున్నారు. ఇదే మాది.
ఈ పత్తి పంట గిట్టుబాటు వచ్చిన తర్వాత మీరు పత్తి అమ్మే టైంలో మీకు గిట్టుబాటు రేటు వస్తుందా?
అంటే మా గిట్టుబాటు రేటు ఎక్కడ సార్, దాదాపు 10,000 పెట్టాలంటే అక్కడ గిట్టుబాటు రేటు లేదు. మాకు తక్కువ రేటు పెడుతున్నారు. ఏంటంటే మనం బతుకుతున్నామా ఏం లేదు. దాని మీద పంట మీద బతికే రైతు ఏదో భూస్వాములు ఉంటారు, బాగా ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి బెనిఫిట్, తక్కువ భూమి ఉన్న వాళ్ళకు ఏం లేదు. కూలిపోయినట్టుగా ఎవరి చేతి కింద పోకుండా బతుకుదేరు మాది వ్యవసాయదారులు
ఓకే, ఇందాక రమేష్ గారు మీ రైతు గారు ఆయన అన్నట్టుగా ఒక ఎకరానికి 35,000 వరకు ఖర్చు అవుతుందని వారు చెప్పారు. అయితే దిగుబడి పంట ఎంతవరకు వెళ్తుంది అంటే ఒక 9-10 క్వింటలు వెళ్తుంది అని అంటున్నారు.
అంటున్నారు
ఓకే, మీ పొలంలో ఎంత వెళ్తుంది? మీ చేనులో ఎంతవరకు వెళ్తుంది?
సార్. మా పొలంలో మా సొంత భూములు ఉన్నదాన్ని భూమి కొద్దిగా మంచి చెడు అనేది ఉంటుంది. కౌలు రైతులు దాదాపు కౌలుకు పట్టే భూమి 36,000 కౌలు వేయాల. దానికి ఇంకా ఖర్చు యూరియా, డిఏపి, కూలీ, డౌరా, మనిషి కూలీ అంటే అది బాగా తక్కువ బెనిఫిట్ రావడం లేదు. ఏదో తక్కువ బెనిఫిట్ వస్తుంది సార్. పొట్ట మందం వస్తుంది, కడుపు మందం. కానీ సొంత భూమి ఉన్న వాళ్ళకు కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
ఎన్ని ఎకరాలు మీకు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు సంవత్సరానికి? మీరు ఎన్ని ఎకరాలుగా చేయగలుగుతారు?
సంవత్సరానికి 10-12 ఎకరాలు చేయగలుగుతాం సార్.
10-12 ఎకరాలు చేయగలుగుతారు అంతే.
అంతే.
ఎంత పిల్లలు ఎంతమంది మీకు?
మాకు పిల్లలు ఇద్దరు కొడుకులు సార్, ఒక బిడ్డ.
అందరు పెళ్ళిళ్ళు అయినాయా?
కాలే సార్, కాలే కాలే.
కాలే, అందరూ ఇంకా పెళ్ళిళ్ళకు ఉన్నారు. మీ పెళ్ళిళ్ళు చేయాలంటే కూడా ఇప్పుడు మన జిల్లాలో వేలకు వేలు, లక్షలు లక్షలు.
వీళ్ళు కావాలా సార్. ఇప్పుడు మాకు పంట మీదనే, మాది పంటతోటే మన బలం.
అవును
మేము జాబ్ లేదు మాకు, ఇదే వేరే పని రాదు.
అవును,
దీంతో ఇక పంట కొద్దిగా ఎక్కువ బెనిఫిట్ వస్తే పెళ్లి చేసు, రాకపోతే ఇక ఏం లేదు. అప్పు ఎవరు ఇస్తారు సార్ మాకు? అప్పు ఎవరు ఇయ్యలేరు. బ్యాంకులో పోతే బ్యాంకు ఇంతే బాబు ఎక్కువ ఇయ్యాం, 10 లక్షలు ఇస్తారా మీకు అది ఇవి అంటారు. భూమిని పట్టి లోన్ కూడా ఇస్తున్నారు బ్యాంకు వాళ్ళు.
అంతే.
1,00,000 రూపాయలు ఉంది సార్. అవి మాఫ్ అవుతా అన్నారు, మాఫ్ అయితే ఇప్పటి వరకు మాకు కాలే. అట్లనే అకౌంట్లను అట్లనే మన ఇవి చేస్తున్నాం సార్, రిన్యువల్ చేస్తున్నాం. కానీ మాఫ్ అయితే మాకు కూడా కాలే, ఇప్పటి వరకు కాలే సార్,
1,00,000 రూపాయలు కూడా కాలే. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తున్నారు. ఆ రుణమాఫీ మీకు ఏమైనా అయిందా?
మాకు కాలే సార్. రుణమాఫీ ఇప్పటి వరకు కాలే సార్, రైతు కాలే.
రుణమాఫీ మీకు కాలే. ఓకే, అదేవిధంగా రైతు భరోసా కింద మీకు అమౌంట్ పడుతుంది, అది మీకు వచ్చిందా? రైతు భరోసా వచ్చింది.
ఆ రైతు భరోసా వచ్చింది సార్, వచ్చింది, రైతు భరోసా వచ్చింది.
ఓకే, దీని విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒప్పుకోవచ్చు.
ఓకే, ఒప్పుకుంటాం. Okay sir, okay.
okay, దగ్గర తిరుపతి ఉన్నారు, ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం. తిరుపతి గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
ఓకే, అయితే మీరు ఈ భూమి సొంత భూమా లేకుంటే మీరు కౌలుకు చేస్తున్నారా?
సొంత భూమి కాదు సార్, కౌలుకు చేస్తున్నాం. 1 ఇయర్ అగ్రిమెంట్ ఉంటుంది దీనికి.
చెప్ప చెప్ప.
1 ఇయర్ అగ్రిమెంట్ ఉంటుంది. అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత మాకు ఈ భూమి మా చేతిలో ఉండదు.
ఓకే, ఎంత ఇస్తున్నారు మీరు కౌలు? ఎంత ఎక్కువ ఎకరానికి ఎంత ఇస్తున్నారు కౌలు?
ఎకరానికి 36,000 ఇస్తున్నాం. ఎకరానికి 36,000 ఇస్తున్నాం. అయితే మాకేందంటే సార్, కౌలు రైతులకు మాత్రమే రైతు భరోసా అనేది ఇచ్చే అవకాశం చూడాలి. పట్టాదారులకు మాత్రమే ఎక్కువ శాతం వెళ్ళిపోతుంది. కౌలు రైతులు మాత్రం ఎక్కువ మంది ఉన్నారు. మన కుమరంభీం డిస్టిక్లో అయితే ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారు.
ఇప్పుడు 36,000 రూపాయలు ఎకరానికి పెట్టి మీరు పంట చేస్తున్నారు.
సార్,
ఓకే, మీరు గవర్నమెంట్ను ఏమన్నా అడగాలనుకుంటున్నారా?
గవర్నమెంట్ మాకు సార్ అప్పుడు చూడండి, పోయిన అంటే 2 ఇయర్స్ బ్యాక్ మాకు వర్షాకాలం ఎక్కువ అవ్వడంతో నదులు వాగులు మొత్తం పొంగిపోయినాయి.
ఎక్కువ.
అయితే చేనులో వచ్చి అవి ఇవి అని అంటే కౌలు రైతులు కానీ ఇంత అని 10,000 12,000 అని రాసిండ్రు కానీ అది దానికి సంబంధించిన వివరాలు మాత్రం ఏమాత్రం బయటికి రాలేదు. దీంతో ఇక 3 సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం మాకు వర్షాలు కొంచెం అనుకూలంగా ఉంటే మా పరిస్థితి అనుకూలంగా ఉంటే బాగుంటుంది. ఎక్కువ అయితే కూడా మాకు కూడా ప్రాబ్లం ఇబ్బంది అవుతుంది బాగా.
ఓకే, అప్పుడు ఒకవేళ నష్టపరిహారం ఏమైనా జరిగితే ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు? ఇవ్వాలని కోరుకుంటున్నారా, వద్దని కోరుకుంటున్నారా?
ఈ ప్రభుత్వం మాకు ఇంకా ఇవ్వాలని కోరుకుంటాం, కానీ ఇవ్వద్దని ఎందుకు కోరుకుంటాం సార్?
ఓకే ఓకే,
రైతే దేశానికి ఉన్నది, అది నిలబడాలంటే మనిషి మాత్రం మానవత్వం చాటాలి దీన్ని చూసి.
అందులో తిరుపతి చెప్తున్నారు. ఆ సమస్య ఏమిటంటే, ఈ పత్తి రైతు ఏదైతే కౌలుకు ఈ యొక్క పత్తి చేను చేస్తున్నాడో, ఈ రైతులు 2 ఎకరాలు లేదా 4 ఎకరాలు 5 ఎకరాలు వాళ్ళు కౌలుకు పట్టి చేస్తున్నారు. ఓకే, ఆ కౌలుకు చేస్తున్న సమయంలో పత్తి పంట చేతికి వచ్చిన తర్వాత ఈ పంటను విక్రయించడానికి ఏదైతే ప్రభుత్వ CCI కొనుగోలు కేంద్రం ఉందో ఆ కేంద్రానికి వెళ్ళినప్పుడు అక్కడ పట్ట పాస్బుక్ అలాగే రైతు యొక్క ఆధార్ కార్డు జతపరుస్తూనే వాళ్ళు కొంటున్నారు. అయితే ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే, ఆ పట్ట పాస్బుక్కు ఈ యొక్క కౌలు రైతు యొక్క ఆధార్ కార్డు మ్యాచ్ కాకపోవడంతో ఎవరైతే ఆ పట్టెదారు వీళ్ళకు కౌలుకి ఇచ్చాడో ఆ కౌలు ఇచ్చినటువంటి రైతు అదనంగా డబ్బులు వసూలు చేస్తూ, ఓకే, ఈ యొక్క అమౌంట్ ఏది 36,000 రూపాయలు ఎకరానికి కౌలు కాకుండా ఎక్స్ట్రా మళ్ళీ ఒక క్వింటాలకు 300, 200 అట్లా చేస్తూనే చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంది కనుక అలా చేయకుండా డైరెక్ట్ ఎవరైతే కౌలు రైతు వెళ్తున్నాడో కౌలు రైతు యొక్క ఆధార్ కార్డుతోనే కొనాలని ఈ యొక్క రైతులు మన మధ్యలో అటువంటి రైతులు అంటున్నారు. ఒకసారి ఈ విషయం వాళ్ళ మాటలో మనం విందాం.
నమస్కారం సార్. మాకేందంటే మేము ఒక సంవత్సరంలో మేము కష్టపడి పని చేసినప్పుడు చేతికి పంట వచ్చినప్పుడు మాకు అమ్ముకోవడానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. జిన్నింగ్లల్లో కానీ ఎక్కడైనా కానీ మాకు అమ్ముకోవడానికి సీసీఐకి మేము ఒకవేళ అమ్ముకోవాలనుకుంటే మా దగ్గర పట్టా పాస్బుక్ మాకు లేదు. మేము కౌలు రైతు పట్టి చేస్తున్నాం. మాకు ఏంటంటే ఆధార్ కార్డు మాకు ఒక కుటుంబం నుంచి ఆధార్ కార్డు చొప్పున అంటే లిమిట్ ఉంచాలి. దానికి ఒక 100 క్వింటాలు 150 క్వింటాలు అని ఆధార్ కార్డుకి మాత్రం లిమిట్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పట్టా పాస్బుక్ కావాలంటే ఒకరి దగ్గర నుంచి రాసుకొని క్వింటాల్కి 50 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయలు అని రాయించుకొని మన అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి ఇక్కడ రాపించుకొని జిన్నింగ్లలో పోయి అక్కడ టీఆర్ చేపిస్తే ఒకవేళ లేకపోతే అతని పేరు మీదనే వేసినా కానీ కూడా మాకు కూడా ఎందుకంటే ఇబ్బంది అనిపిస్తుంది. సంవత్సరం పంట అతని చేతుల్లో ఒకవేళ పెడితే అతను డబ్బులు ఇస్తాడా ఇయ్యడా, మాకు సతాయిస్తాడా ఏందనేది మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. సీసీఐకి మాకు ఇదేంటంటే పట్టా పాస్బుక్ అనే విధానాన్ని తీసేయాలి అని ఆధార్ కార్డు రూపొందించాలని కోరుకుంటున్నాం మేము.
ఓకే, thank you. ఇట్లాంటి సమస్యలు ఒక రైతు వాళ్ళ యొక్క కష్టాలు అన్నీ మనం తెలుసుకున్నాం. ఓకే, ఈ భూమికి 36,000 రూపాయలు కౌలు పెట్టి ఆ తర్వాత ఎరువులు చూస్తామండి. ఒక నిమిషం ఇట్రండి. ఇదిగో ఎరువులండి, చూడండి, యూరియా, డిఏపు ఇదంతా కూడా మహిళా రైతులతో ఉన్నారు. ఒక్కొక్క రైతుకు వచ్చేసి 300 నుంచి 350 రూపాయల వరకు డైలీ కూలీ. ఇక్కడ చూసినట్లయితే ఒక 4 ఎకరాల వరకు ఉంటుంది. అక్కడ నలుగురు మహిళా రైతులు వాళ్ళు యూరియా, డిఏపు వేస్తున్నారు. ఇలా చూసినట్లయితే రైతులకు వచ్చేసి ఖర్చు 36,000 రూపాయలు ఎకరానికి. ఆ తర్వాత ఒక 10,000 నుంచి 15,000 వరకు ఇలా ఎరువులు వేయడానికి మహిళా కూలీ రైతులకు ఇవ్వాల్సి వస్తుంది. అంతేకాకుండా మళ్ళీ పత్తి వచ్చిన చేతికి వచ్చిన తర్వాత పత్తి పగులుతుంది కదా, ఆ పగులుతున్న టైంలో కూడా ఈ యొక్క పత్తి ఏరించేటప్పుడు ఎకరాని ఒకసారి ఒక కిలోకి 10 రూపాయల చొప్పున, అంటే క్వింటలకు 1000 రూపాయల చొప్పున వాళ్ళకి మళ్ళీ అదనంగా ఇవ్వబడుతుంది. అంతేకాకుండా దీని మీద స్ప్రే చేసేటువంటి గ్రోత్ మందులు కానివ్వండి, అలాగే ఇంకా పురుగు మందులు కానివ్వండి, ఇవన్నిటి కూడా చాలా ఖర్చులు పెట్టి ఆ రైతు సంపాదించి కష్టపడినప్పటికీ ఆ పంట పండించినప్పటికీ వాళ్ళకు గిట్టుబాటు ధర రాకపోతే మళ్ళీ వాళ్ళు శోక సముద్రంలోకి మునిగిపోవాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాం. అంతేకాదు మన రైతు చెప్తున్నటువంటి సమస్య ఏంటంటే, ఎవరైతే రైతు కౌలుకిచ్చాడో ఆ కౌలుకిచ్చిన రైతు పట్టా పాస్బుక్ను పెట్టి అలా ఆధార్ కార్డు లింక్ చేస్తేనే వాళ్ళకు CCI అంటే గవర్నమెంట్ ఏదైతే రేటు కేటాయించిందో ఆ రేటు వాళ్ళకు పడుతుంది. లేకపోతే మళ్ళీ ఎవరైతే పట్టదారున్నాడో పట్టదారుని తీసుకొస్తే క్వింటాలకు 200, 300 అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నట్టుగా చూస్తున్నాం. అంతేకాకుండా అదే పత్తిని బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నట్లయితే అక్కడ కూడా దళారులు కొంత రేటు కడి చేసేసి క్వింటాల్ కింత అని చెప్పేసి, పారికింత అని చెప్పేసి కడి చేస్తూ కొంటున్నారు. ఇదంతా కూడా ప్రజల మీద, అంటే రైతు ప్రజల మీదనే భారం పడుతున్నట్లుగా మనము చూస్తున్నాం. ఓకే అండి, ఈరోజు మనము కొమ్రం భీం జిల్లా ఆసిఫాబాద్లో ఉన్నటువంటి రైతు యొక్క సమస్యలు మనము తెలుసుకున్నాం. చూస్తూనే ఉండండి T9 News, ప్రతిక్షణం ప్రజా.
4 నెలే 12 నిమిషాలు.
రైట్, చల్. స్టాప్.
ఆపన్న సరిపోద్ది.